వరి పంటలు వేసే రైతులందరూ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా అద్భుతమైన ఫలితం వచ్చింది. ఇక్కడ రైతు వచ్చేసి సంజీవ్ రెడ్డి గారు అద్భుతమైనటువంటి ఫలితాలు తన పొలంలో వచ్చాయి. మరి పిలకలు కూడా వచ్చాయి, గంట కూడా చాలా అద్భుతంగా వచ్చింది. చాలా పెట్టుబడి తగ్గిందని తను మాటలు చెప్తున్నారు. కాబట్టి తప్పకుండా వరి పంటలు వేసే ప్రతి రైతన్న తప్పకుండా చూడవలసిన వీడియో. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నంబర్ వచ్చేసి 9676095682. ఇక వీడియోని పూర్తిగా చూసేయండి, మీకు తెలిసిన రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే
సంజీవ్ రెడ్డి గారు.
ఇది నేను దొడ్డు రకం, నంబరు నారు తక్కువ పడితే పక్క వాళ్ళు తీసుకున్నాను, కానీ దొడ్డు రకమే. ఇంతకుముందు నేను ఎన్నో రకాల మందులు వాడాను, కానీ ఏ మందు వాడలేదు. మామూలు అందరిలాగానే అందరూ కొంతమంది డిఏపి అవి వెళ్తారు, కానీ ఓన్లీ 20 చల్లాను. అందులో apsa80 అని చెప్పి మందు ఒక ఎకరానికి 200 ml అట్లా మందు కలిపి చల్లాను. మళ్ళీ 15 నాటేసినాక 15-20 రోజులకు కూడా మళ్ళీ యూరియాలో కూడా మళ్ళీ apsa80 కలిపి చల్లాను. వచ్చింది. నేను మొగి పురుగు ఆంగిని కానీ ఏ గోళీలు వాడలేదు. ఎర్రబొమ్మి రోగానికి కూడా ఏ మందు వాడలేదు. కానీ apsa80 వాడడం వల్ల వరికి ఎంతో ఆరోగ్యంగా వరి ఉన్నది. పిలకలు కూడా మరి చాలా బాగా వచ్చినాయి. నా పక్క పంటి వేసిన వారు నేను ఒకే రోజు చేసాము, కానీ వాళ్ళ దానికంటే పిలకలు ఎక్కువ వచ్చినాయి. నువ్వు ఏ మందు వాడినావు అంటే నేను apsa80 వాడినాను మీరు కానీ వాళ్ళు కొంచెం దాన్ని అశ్రద్ధ చేశారు. నేను మాత్రం వాడుతున్నాను. ఇది మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. పురుగు మందులకు పెట్టుబడికి అన్నిటికీ రోగ నిరోధక శక్తి పనిచేసి మొక్క ఆరోగ్యంగా ఉండి బలంగా ఉండి రోగాన్ని కూడా తట్టుకుంటుంది. కాబట్టి ఎవరైనా రైతు సోదరులు తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఏ రైతైనా apsa80 అనే మందు వాడితే మీ యొక్క పెట్టుబడి చాలా తగ్గుతుంది. అన్ని రోగ నిరోధక శక్తి తగ్గించి మీ యొక్క పంట కూడా సురక్షితంగా ఆరోగ్యంగా ఉండి మంచి దుబ్బు వచ్చి మంచి పిలక మరి వరి కూడా మంచి పిలకలు వచ్చి మంచి పెరిగి ఆరోగ్యంగా ఉంటుంది. మీరు కూడా ఈ మందు వాడి మేలు పొందండి. దీని ద్వారా మీ యొక్క మరి కష్టాన్ని వృధా చేయకుండా సంపూర్ణంగా మీరు కూడా మీరు ఎంతో బలం నొంది మరి ఆశ్రయింపబడాలి. దీని ద్వారా మీ పెట్టుబడి కూడా తగ్గించుకోవాలి. ఈ apsa80 వాడడం ద్వారా మీ యొక్క పంట కూడా ఎంతో నాణ్యవంతంగా సురక్షితంగా ఉంటుంది. దీన్ని వాడి మీరు మేలు పొందండి. అంతలాగా మీరు ఈ పిలకలు ఎన్ని వచ్చినాయో లెక్క పెడతాను చూడండి ఒకసారి.
ఒకసారి ఇది వెరైటీ ఏమన్నారు మీరు సంజీవ్ రెడ్డి గారు?
ఈ యొక్క వెరైటీ మా పక్క వాళ్ళదే నారు నేను అడిగేసుకున్నాను. అది వెరైటీ నంబర్ నాకు తెలియదండి, కానీ దొడ్డు రకం, దొడ్డు రకం.
దొడ్డు రకం. ఓకే, దొడ్డు రకంలో ఈ విధంగా గంట పోసిందా మీకు ఎప్పుడైనా?
ఈ విధంగా నాకు ఎప్పుడు పోయలేదు, ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలే.
ఈసారి వచ్చినంత గంట ఎప్పుడు రాలేదు.
ఒకసారి లెక్క పెడదామా మరి?
అవి ఒకసారి వీటిని లెక్క పెడదాం ఎన్ని పిలకలు వచ్చినాయో.
లెక్క Okay okay.
అంట.
Friends, ఇక్కడ వరి గంటను ఆ రైతు పట్టుకోలేకపోయాడు, అంత బరువు ఉన్నది.
Okay okay.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70 పిలకలు వచ్చాయి.
ఓకే, కింద పెట్టండి సంజీవ్ రెడ్డి గారు. 70.
చూశారు కదా, సంజీవ్ రెడ్డి గారి వరి పంటలో 70 పిలకలు వచ్చాయి. చాలామంది రైతులు పెట్టుబడులు పెట్టి నష్టపోతున్నారు, పిలకలు రావట్లేదు, గంట పోయట్లేదు ఫ్రెండ్స్.
ఇలా రావడం ఎంతో మంచి.
ఇక్కడ వాల్యూము సౌండ్ వినబడట్లేదు, ఎందుకంటే నా దగ్గరనే కొంచెం మిస్టేక్ పోయింది వీడియో తీసే సమయంలో.
15 పిలకలు తీసుకొచ్చినా కూడా ఒక 50 కంకులు 50 కంకులు అయితే
కాబట్టి నెక్స్ట్ టైము అలాంటి మిస్టేక్ జరగకుండా నేను చూసుకుంటాను, వీడియో క్లారిటీగా తీస్తాను. మీకు కూడా నెక్స్ట్ టైము సౌండ్తో మంచి
ఓకే, 50 కంకులు అవుతాయి అంటారు.
50 కంకులు
వాల్యూమ్తో వినబడేటట్లు చూస్తాను ఫ్రెండ్స్.
ఓకే ఓకే.
సరే అయితే కొంచెం మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినవలసిందిగా నేను
రైతుకు చాలా లాభమే అంటారు ఇక్కడ.
రైతుకు చాలా లాభం.
కోరుతున్నాను.
మీరు అధికంగా ఈ మందు ఆ మందు అని రకరకాల మందు వాడి నష్టపోకుండా ఫస్ట్ నుంచే స్టార్టింగ్ నుంచి నాకు చివరి దాకా మీరు కింద ప్రతిసారి కూడా apsa80 మందు ఒక యొక్క పంట ఆరోగ్యంగా సురక్షితంగా ఉండి మంచి పిలకొచ్చి మంచి కంకులు పెట్టి మీ యొక్క పంట మరి ఎంతో ముందు తీసిన దానికంటే ఎక్కువ పంట తీస్తారు.
గంట పోయడానికి మీరు అంత ముందు ఎన్ని మందులు వేసేది? గంట మందులని, పిలకల మందులని, అప్పుడు పెట్టుబడి ఎంత చేసుకునేది మీరు?
అంతకుముందు ఈ apsa80 లేకముందు పిలకలు రావాలని చెప్పి పిలకల మందని, ఏ మందని, ఆ మందని.
రకరకాల మందులు వాడినాం కానీ ఏ మందు వాడినా కూడా ఇన్ని పిలకలు రాలేదు. ఎందుకంటే ఈ అప్సైడ్లో మరి భూమిలో ఉన్న పోషక పదార్థాలన్నీ
ఇప్పుడు సంజీవ్ రెడ్డి గారు, ఇప్పుడు మీ రిజల్ట్ చూసి పక్క రైతులు ఏమంటారు?
పక్క రైతులు కూడా మీది ఒకే రోజు నాటేసినాం, మేము మీదో ఇంత పచ్చగా ఉంది, మాదో ఇట్లా ఎర్రగా ఉంది, ఏమైంది ఏం చల్లినాం అని అంటే ఏమో apsa80 చల్లినా అందుకే వాడాలని చెప్పాను.
ఓకే ఓకే, మంచిది. సంజీవ్ రెడ్డి గారు, చాలా సంతోషం. మరి ఇప్పుడు మనకు apsa80 అనేది ఈ ప్రోడక్ట్ ఎక్కడ తీసుకోవాలి అది చెప్పండి రైతులకు.
ఈ ప్రోడక్ట్ అనేది డిస్టిక్ ఒకే చోట ఉంటుంది. ఎక్కడ పడితే ప్రతి పెట్రోల్ షాప్లో కావచ్చు, ఎవరి దగ్గర సొంతంగా ఎవరి దగ్గర కూడా ఈ మందు ఉండదు.
ఓకే,
ప్రతి రైతుకు కావాలంటే ఆ డిస్టిక్లో ఒకే కాడ apsa80 అని చెప్పి ఆమ్లెట్ కంపెనీ.
ఇప్పుడు బయట ఏంటిదంటే కల్తీ ప్రోడక్ట్లు అమ్ముతుర్రు సంజీవ్ రెడ్డి గారు. ఎక్కడ పడితే అక్కడ తక్కువకు వస్తున్నది, ఇక్కడ తక్కువకు వస్తున్నది అని చెప్పేసి రైతులు కొనుగోలు చేసి మోసపోతుర్రు.
అవును,
మరి ప్రోడక్ట్ ఎవరి దగ్గర మనం సంప్రదించాలి రైతులు?
ఈ ప్రోడక్ట్ కావాలంటే, ఒరిజినల్ ప్రోడక్ట్ కావాలంటే నా పేరు సంజయ్ రెడ్డి, మీరు నాకు కాల్ చేయండి.
ఒరిజినల్ ప్రోడక్ట్. ఓకే,
ఆ ప్రోడక్ట్ మీకు నేను ఇప్పిస్తాను, లేదంటే మీకు దూరం ఉంటే
ఇప్పుడు సంజీవ్ రెడ్డి గారు, ఇప్పుడు వాడినటువంటి వరి పంటది గంట మీరు చూపించారు కదా, ఇప్పుడు వాడనటువంటి పొలం దగ్గరికి మనం వెళ్దాం. ఒకసారి రండి చూద్దాం. సార్ బాటిల్ పట్టుకోండి అన్నయ్య. సరే ఒక్క నిమిషం వరి. ఓకే సంజీవ్ రెడ్డి గారు, మనం వాడనటువంటి పొలం దగ్గరికి వెళ్ళి ఒకసారి రైతులకు చూపిద్దాం.
సరే
మరి ఆ గంట ఎంత వచ్చిందో, మరి దానికి పిలకలు ఎన్ని వచ్చాయో చూద్దాం.
సరే.
ఓకే సంజీవ్ రెడ్డి గారు, ఇప్పుడు ఇది వాడనటువంటి పొలం అంటారా?
ఇది వాడని పొలమే, వాడని
వాడని పొలం. ఒకసారి గంట చూపించండి. పట్టుకురండి ఇటు.
ఒక గంట తీసుకొస్తున్నా, ఇలా
ఇది వాడనటువంటి పొలంలో మరి చూపిస్తున్నారు.
ఎన్ని పిలకలు వచ్చినా చూద్దాం.
మరి ఇది వాడని పొలం అంటారా?
అవును, ఇది వాడని పొలం, apsa80 వాడని పొలం.
వాడని పొలం చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి అసలు చాలా పలసగా ఉన్నాయి. అసలు గంట కూడా పోయలే సరిగా. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ వాడనటువంటి పొలంలోనే మరి సంజీవ్ రెడ్డి గారు మనకు చూపించబోతున్నారు.
ఈ వాడని పొలంలో ఈ గంటకు ఎన్ని పిలకలు వచ్చినా లెక్క పెడదాం.
ఓకే
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38 పిలకలు వచ్చినాయి.
38 వచ్చింది. ఇప్పుడు దానికి దీనికి డిఫరెంట్ ఏమంటారు?
అది 70 పిలకలు వచ్చింది, ఇది 38 పిలకలు వచ్చింది.
ఓకే,
వాడిన దానికి అప్సైడ్ వాడిన దానికి 70 పిలకలు వచ్చినాయి, అప్సైడ్ వాడిన దానికి 38 పిలకలు వచ్చినాయి. అది మంచి మంచి గంట వీక్తేనే 38 పిలకలు వచ్చింది.
అంటే ఇప్పుడు
మామూలు గంట వీక్తే 25, 30 పిలకలే, 20 పిలకలే వస్తాయి.
ఓకే సంజీవ్ రెడ్డి గారు, ఇప్పుడు వీళ్ళు వాడని వాళ్ళు ఎంత లాస్ అవుతారు?
వాడిన వాళ్ళు ఒక ఎకరానికి ఒక 4-5 క్వింటాలు లాస్ అవుతారు
4-5 క్వింటాలు ఎకరానికి.
ఒక ఎకరానికి.
ఇప్పుడు మీ దాంట్లో చూసినట్లయితే 70 పిలకలు వచ్చినాయి.
అవును
ఇప్పుడు వాడనటువంటి దాంట్లో చూస్తే 30 పిలకలు వచ్చినాయి.
అవును.
ఇప్పుడు వీరు వాడనటువంటి వారికి ఎన్ని కంకులు అయితే అంటారు?
వాడనటువంటి వారికి ఒక 15-20 కంకులు అవుతాయి.
20 కంకులు. సలహాలు ఇస్తారు మీరు?
ఈ నష్టపోయే రైతులు ఎవరైనా సరే మీరు అప్సైడ్ అనే మందు వాడితే ఒక ఎకరానికి 200 ml కనుక 15కి ఒకసారి పిండి వెళ్ళినప్పుడు అలా ప్రతిసారి అంటే 4 సార్లు అంటే 4 20 80, ఒక 800 ml మాత్రమే ఒక ఎకరానికి పడుతుంది. లేదంటే ఒక ఎకరానికి ఒక లీటర్ వాడుకున్నా కూడా ఒక ఎకరానికి నువ్వు పని పెట్టేది 1220 రూపాయలు ఖర్చు పెడితే నీకు ఒక 7-8 వేల రూపాయలు, 10,000 రూపాయలు నీకు లాభం జరుగుతుంది.
ఓకే ఓకే సంజీవ్ రెడ్డి గారు, ఒక విషయం ఏంటిదంటే ఇప్పుడు వాడినటువంటి గంట ఉంది కదా వరి గంట, అక్కడ ఇప్పుడు వాడనటువంటి వరి గంట ప్లస్ ఇప్పుడు వాడినటువంటి వరి గంట ఒక దగ్గర పెట్టి మనం చూపిద్దాం.
అవును,
ఒకసారి అక్కడికి రండి సంజీవ్ రెడ్డి గారు.
వాడని గంట ఇది, అప్సైడ్ వాడిన గంట.
బాగా గ్రోత్ వచ్చింది వాడింది.
వాడిన దానికి పిలకలు ఎక్కువ వచ్చినాయి, సైజ్ ఎక్కువ ఉంది,
ఇక్కడ వేరే వ్యవస్థ అయితే ఎలా ఉంది?
వేరు వ్యవస్థ బాగుంది, బాగా పెరిగింది.
బాగా పెరిగింది,
దానికి మొత్తం మట్టే ఉంది.
ఓకే, ఇది
దీనికి వేరే వ్యవస్థ తక్కువ ఉంది. ఇక మట్టి రాలేదు దీనికి.
మట్టి రాలే. పైరు ఏమన్నా పచ్చదనం దానికంటే దీనికి కనబడుతుందా?
పచ్చదనం ఉంది.
ఇది నీట్నెస్ ఉన్నది క్లారిటీగా. అది
ఇది కొంచెం పిలక సైజు తక్కువ ఉంది.
ఇది షైనింగ్ ఉన్నది కదా, షైనింగ్ ఇస్తుంది.
అవును.
ఇది తక్కువ ఉన్నది అన్నట్టు. ఓకే సంజీవ్ రెడ్డి గారు, లాస్ట్ రైతులకు ఏం సలహాలు ఇస్తారు ఇప్పుడు? లాస్ట్ మాట.
లాస్ట్ మాట, రైతులందరూ మీరు ఈ యొక్క అప్సైడ్ని కనుక వినియోగిస్తే మీరు లాభపడతారు, మీకు ఎంతో లాభం జరుగుతుంది, నష్టం చాలా తగ్గుతుంది.
ఓకే
మీరు అనవసరమైన పెట్టుబడి పెట్టి నష్టపోకండి రైతులారా. ఖచ్చితంగా apsa80 వాడండి. రోగ నిరోధక శక్తి రైతు ఒక మొక్కకు పెంచినట్టయితే మీ పైరు ఎంతో సురక్షితంగా ఆరోగ్యంగా ఉండి అన్ని రోగాలను తట్టుకొని మీకు మంచి పిలకలు వచ్చి దిగుబడి ఎంతో పెరుగుతుంది.
వరి పంటలు కానీ, వరి పంటలు పండించే ప్రతి రైతు
ఇదొక వరి పంటలకే కాదు, మొక్కజొన్నకు కానీ, పత్తికి కానీ, మిర్చికి కానీ అన్ని పైరులకు వాడదగిన apsa80. apsa80 కనుక వాడినట్లయితే మీ యొక్క పంటలు ఏ పంట అయినా కూడా సురక్షితంగా ఆరోగ్యంగా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని తట్టుకొని అది బలంగా ఉంటుంది. కనుక మీకు పెట్టుబడి తగ్గించి మీ పంట ఎంతో లాభం ఉంటుంది.
అండి.
ఇప్పుడు ఇది ఈ ఆఫరు లీటర్ బాటిల్ తీసుకుంటే 200 ml free ఇస్తుంది apsa80 Amway company. ఇది కనుక మీరు ఈ యొక్క దీన్ని వినియోగించుకోండి. తెలంగాణలో ఇప్పుడు ఇది ఆఫర్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఏపీలో ఇప్పుడు నడుస్తూ ఉంది. మీకు కావాల్సిన వారు మాకు ఫోన్ చేస్తే ఇది మీకు అందజేస్తాం. ఎక్కడ పడితే అక్కడ ఇలాంటివి తీసుకోకండి, మరి నష్టపోకండి. కల్తీ వస్తువు తీసుకొని నష్టపోకండి. మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఈ యొక్క బాటిల్స్ మీకు అందజేయగలుగుతాం.
ఓకే,
హోమ్ డెలివరీ కూడా ఉంటుంది.
ఓకే ఓకే సంజయ్ రెడ్డి గారు, thank you.